చూడండి, గొల్లప్రోలు నక్కలగండి గట్టు జారిపోయింది. pawan kalyan రైతుల కష్టం తీరుతున్నాడు. వాస్తవాలకు ప్రతిరూపం నేటి ధరణి న్యూస్ గొల్లప్రోలు. ఇదిగో చూడండి, ఈ నక్కలగండి గట్టు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ గండి పడిపోతుంది. దీనివల్ల రైతులకు తీరని నష్టం, కష్టం కూడా వాటిల్లుతుంది. దీనిపై కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ గట్టు నిర్మాణానికి నిర్మాణ పనులు చేపట్టాలని కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్కి ఆదేశించడంతో పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ఏమండి చూడండి, రైతులు ఏంటండి ఈ చెప్పండి, మీ కష్టపడి చెప్పండి.
గతంలో ఐదు సారి పడిపోయిందండి గండి, ఇదే కొట్టు, ఈ నక్కల గండి కొట్టు. దీనివల్ల మొత్తం ఒక ఐదు వేలు ఎకరం దాకా పోయిందండి శుభ్రంగా. ఇప్పుడు ఎవరో ఈ రకంగా స్టాండర్డ్గా చేయలేదండి పని. మన pawan kalyan గారు గారు వచ్చిన తర్వాత స్టాండర్డ్ వరకు చేస్తున్నారండి పని.
అయితే ఎలాంటి వరద వచ్చినా ఈ గట్టు తట్టుకుంటుంది అంటారా?
తట్టుకుంటుందండి.
చూడండి, ఈ రైతు మిత్రులు ఈ గట్టు ప్రతిష్టకు గ్యారంటీ ఇస్తున్నారు. ఎలాంటి వరద వచ్చినా సరే ఈ నిర్మాణం, ఈ గట్టు నిర్మాణం పటిష్టంగా ఉంటుందని రైతులు చెబుతున్నారు. ఇదిగో చూడండి, గొల్లప్రోలు వాస్తవాలకు ప్రతిరూపం నేటి ధరణి న్యూస్. ఇది కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ గారు తొంభై ఐదు మీటర్ల గట్టును పటిష్టపరచాలని ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు కల్పించడంతో pithapuram ఇరిగేషన్ అధికారి ఏఈ అలాగే డిఈలు ఈ గట్టుపై దృష్టి సారించి రైతులకు మేలు జరిగేలా ఈ గట్టును తొంభై ఐదు మీటర్లు గట్టును పటిష్టపరుతున్నారు. వాస్తవాలకు ప్రతిరూపం నేటి ధరణి న్యూస్ గొల్లప్రోలు. చూడండి, ఇక్కడ రైతులు ప్రజలు కూడా రాష్ట్ర deputycm pawankalyan త్యాగానికి, సేవలకు కొనియాడుతున్నారు. గొల్లప్రోలు వాస్తవాలకు ప్రతిరూపం నేటి ధరణి న్యూస్.